శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు రాశి చక్రంలోని ఈ మూడు రాసుల జాతకులకైతే వీరు చేస్తున్న పనిలో జాక్పాట్ కొట్టి వీరు మట్టిని ముట్టుకున్న బంగారమే అవుతుంది. మరి ఏ మూడు రాసుల వారికి ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు వీరు చేసే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఇలాంటి రంగాలలో ఏ విధంగా వీరు జాక్పాట్ కొట్టి వీరికి మట్టిని ముట్టుకున్న బంగారమే అవుతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక వైదిక జ్యోతిష శాస్త్రంలో శని భగవానునికి అలాగే అంగారకునికి చాలా విశేషమైన ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ముఖ్యంగా ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు శని భగవానుడు అలాగే కుజుని యొక్క కేంద్ర దృష్టి కారణంగా రాశి చక్రంలోని ఈ మూడు రాసుల వరకైతే జాక్పాట్ కొట్టిన విధంగా మట్టిని ముట్టుకున్న బంగారం అవుతుంది. వీరు చేసే ప్రతి ఒక్క పని కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది. మరి అందులో మొట్టమొదటి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు శని భగవానుడు అలాగే కుజగ్రహం కారణంగా వీరి జీవితంలో అనూహ్యమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా మిథున రాశి వారికి అయితే వీరు చేసే ప్రతి ఒక్క పని, అది వృత్తి కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, ఏ రంగంలో ఉన్నటువంటి ఈ మిథున రాశి వారికి అయితే జాక్పాట్ కొట్టిన విధంగా మట్టిని ముట్టిన బంగారం అవుతుంది. గతంలో వీరు పడిన కష్టానికి, శ్రమకు ఇప్పుడు ఈ ముప్పై ఒక తారీఖు లోపు వీరైతే అధికమైన లాభాలను పొందుకోబోతున్నారు. వీరి ఆర్థిక జీవితం వృద్ధి చెందుతుంది. అలాగే వీరి యొక్క కెరీర్ పరంగా చూస్తే వీరు మూడు పూలు ఆరు కాయలుగా వీరి జీవితం సాగుతుంది. అద్భుతంగా వీరు ఖచ్చితంగా వీరు ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు, ఈ సంవత్సరం చివరిలోపు వీరు కోటేశ్వరులు అవ్వడం ఖాయం. ఇక ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు జాక్పాట్ కొట్టి మట్టిని ముట్టిన బంగారమైనటువంటి రెండవ రాశి మీనరాశి. మీనరాశి జాతకులకైతే ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు వీరైతే కెరీర్ పరంగా ఎన్నో ప్రయోజనాలు అందుకుంటారు. ముఖ్యంగా వ్యాపారులు వారు చేసేటటువంటి వ్యాపారాలు అధికమైన లాభాలు పొందుకుంటారు. జాక్పాట్ కొట్టిన విధంగా వీరు గతంలో పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు అధికమైన లాభాలు వస్తాయి. వీరు మీనరాశి వారు ప్రస్తుతం వీరికి శని భగవాన్ యొక్క సాడసాతి రెండవ దశలో నడుస్తున్నందున వీరికి శని భగవాన్ యొక్క కృపా కటాక్షాలు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ మీనరాశి వారు చూసుకుంటే కనుక ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీలోపు వీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా సాగుతుంది. అదేవిధంగా వీరు మట్టిని ముట్టిన బంగారమే అవుతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు.
ఇక ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు మట్టిని ముట్టిన బంగారమైనటువంటి మూడవ రాశి ధనుస్సు రాశి. ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి అయితే ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీలోపు వీరైతే నక్కతోక తొక్కినట్లుగా వీరు మట్టిని ముట్టిన బంగారం అవుతుంది. ఖచ్చితంగా వీరైతే ఈ మాసంలో జాక్పాట్ కొట్టి ఏనుగు కుంభస్థలాన్ని కొట్టిన విధంగా వీరైతే కోటీశ్వరులు అవ్వబోతూ ఉన్నారు. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే వీరికి మెరుగైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆదాయం స్థిరంగా ఉంటుంది. శనిదేవుని యొక్క ఆశీస్సులతో ధనుసు రాశి వారు చేసే ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా సాగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి వారికి వీరి యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ ధనుసు రాశి వారు ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీలోపు ఖచ్చితంగా కోటీశ్వరులు అవ్వడం ఖాయం. చూసారు కదండి, ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీలోపు జాక్పాట్ కొట్టి మట్టిని ముట్టిన బంగారమైనటువంటి మూడు రాసుల వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తే. Thanks for watching.